నా నమస్కారములు. ఇక్కడ పెద్దలకి, పిల్లలకి, అక్క చెల్లెలకి, అమ్మలకి, నన్ను అమ్మగా భావిస్తూ వీళ్ళందరూ ఇన్ని రోజుల నుంచి నా చేయి పట్టుకొని వెనక వెన్నుండి నడిపిస్తున్నా కూడా నీళ్ళు వస్తున్నాయి. ఇంతమంది ప్రేమాభిమానాలు నేను పొందుతున్నందుకు నిజంగా నేను ఎంతో అదృష్టవంతురాలను అనుకుంటున్నాను. మీరందరూ నన్ను గెలిపిస్తే, మంచి మెజార్టీతో గెలిపిస్తే నిధులు తీసుకొచ్చి శ్రీనివాసరెడ్డి గారి అన్నగారిని అడిగి తీసుకొచ్చి మీ అందరికీ మంచి రోడ్లు, డ్రైనేజు, ఇంకా మీకు కావాల్సిన సదుపాయాలు కలుగజే కల్పిస్తూ పనిచేయాలని నా ఆకాంక్ష. ముఖ్యంగా ఎక్కువగా పనిచేసి నిష్పక్షపాతంగా పనిచేసి మీ అందరి ప్రేమాభిమానాలే నాకు కావాలి. అది మాత్రం నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఎన్నికల ప్రచారంలో భాగంగా అభయ టౌన్షిప్కి విచ్చేసి ఉన్నాము. అభయ టౌన్షిప్ అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, అభయ టౌన్షిప్ అంటేనే పేరులోనే ఉంది అభయం అని. శ్రీనివాసరెడ్డి గారికి అన్ని విధాలుగా మద్దతుగా ఉండి అభయం ఇస్తున్న అభయ టౌన్షిప్ వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని కాలనీలాగానే ఇక్కడ కూడా సమస్యలు, ఎదులాపురంలో ఉన్న ముఖ్యమైన సమస్య సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు అనేది ఏ కాలనీలో పోయినా ఆ సమస్య ఉన్నది. దానికి కారణం గత పది పది సంవత్సరాల నుంచి మనం ఇక్కడ ఎటువంటి రోడ్లు అంటే వేగవంతంగా చేసుకోలేకపోవటం అనేది, ముఖ్యంగా అక్కడ ప్రజాప్రతినిధులు లేకపోవటం, పాలక వర్గాలు లేకపోవటం, వీటిలన్నిటితోని అధికారులు ఎక్కడో ఉంటారు, మనకు దొరకకపోవటం, ఇవన్నీ సమస్యలతోని రకరకాల ఈవెన్ శానిటేషన్ సమస్యలు కూడా చాలానే ఉన్నాయి అంతకుముందు. ఇప్పుడు కొంతవరకు అవి సాల్వ్ అవుతూ ఉన్నాయి. శ్రీనివాసరెడ్డి గారు మీ అందరి అభిమానంతో గెలిచి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దాదాపుగా అరవై అరవై నుంచి డెబ్బై కాలనీలతో ఏర్పడినటువంటి ఈ సముదాయాన్ని మనం డెవలప్ చేయాలి అంటే పంచాయతీగా ఉంటే సాధ్యపడదు. పంచాయతీకి ఎన్ఆర్జీఎస్ నిధులు తప్పితే ఏ నిధులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి అంతా అర్బనైజేషన్ అవుతూ ఉంది. ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకున్నారు, వ్యాపారస్తులు కట్టుకున్నారు. ఇది ఇంకా స్పీడ్గా డెవలప్ కావాలి. ఈ ఏరియా ఖమ్మంతో పోటీ పడాలంటే దీన్ని మున్సిపాలిటీగా చేస్తే మాత్రమే నిధులు వస్తాయి, తద్వారా మనం దీన్ని అభివృద్ధి చేసుకోవచ్చు ఉద్దేశంతో దీన్ని మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రజల నుంచి కూడా మంచి మద్దతు దొరికింది. ఎందుకంటే పంచాయతీ ఉన్నా మున్సిపాలిటీ ఉన్నా రాజకీయ పార్టీగా మాకు వచ్చేది ఏమి లేదు. కాబట్టి నిధులు రావాలి అంటే మనకి మున్సిపాలిటీ అయితే మున్సిపల్ నిధులు ఎక్కువగా వస్తాయి, తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని డెవలప్ చేయాలనే ఏకైక సంకల్పంతో మాత్రమే దీన్ని మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు కానీ వేరే ఏమీ లేవు. ఏదైతే మనం దీన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళటానికి మున్సిపాలిటీగా ఏర్పాటు చేసుకున్నామో దానికి మీరందరూ మద్దతు ఇచ్చి ఈ సీసీ డ్రైన్లు తర్వాత రోడ్లు అనే సమస్యను మాకు వదిలేయండి, అది కామన్గా ఉన్నాయి. రానున్న ఒక సంవత్సరం సంవత్సరంలో మనకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోని అన్ని సీసీ రోడ్లు డ్రైన్లు ప్రతిపాదనలు తయారు చేసి పంపించాం. ఎదులాపురం మున్సిపాలిటీ ఉన్నటువంటి అన్ని కాలనీలో వాటిని డెఫినెట్గా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు శ్రీనివాసరెడ్డి గారు ఇలా రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి దాన్ని ఒప్పించి నప్పించి ఏ రకంగా అయినా దాన్ని ఆ డెబ్బై ఐదు కోట్ల నిధులు తీసుకొని వస్తే ఆటోమేటిక్గా మన యొక్క ఎదులాపురం మున్సిపాలిటీ వృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ ముందలకి వెళ్ళాలి, ఈ ప్రభుత్వ ఈ యొక్క అభివృద్ధి పనులు జోడెట్లలాగా ముందలకెళ్ళాలి అంటే ముఖ్యంగా ఎదులాపురం మున్సిపాలిటీలో కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీలో కాంగ్రెస్ మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లయితే, కాంగ్రెస్ మే మా చైర్పర్సన్ ఉన్నట్టయితే మనం ఖచ్చితంగా ఇక మున్సిపాలిటీని ఇంకా శరవేగంతో తీసుకెళ్ళొచ్చు. దాంట్లో భాగంగా మీ కాలనీ కాలనీ వాసులందరూ కూడా శ్రీనివాస్ రెడ్డి గారు పంపించిన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి శివదేవి గారిని మీరు అత్యధిక ఓట్లేసి గెలిపించాలని ముక్త కంఠంతో అభయ టౌన్షిప్ అనేది ఆ ముద్ర గుద్దితే అది హస్తం గుర్తు మీదే కనపడే విధంగా మీరు అందరూ కృషి చేసి రెండు రోజులు మీ యొక్క అభిమానాన్ని అభయాన్ని ఈ యొక్క హస్తం గుర్తుకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తెచ్చుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తుకే పొంగులేటి గారి నాయకత్వం, పొంగులేటి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. Thank you.